సార్ ఇంకా చెయ్యి నొప్పి కాలు నొప్పి ఏంటి సార్? 5 రూపాయలకే మన శాస్త్రి బొమ్మ దొరుకుతుంటే.
Civil supplies vigilance and local police SI గారి యొక్క ఆధ్వర్యంలో మేము ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర సస్పీషియస్ వెహికల్స్ చెక్ చేస్తుండగా మాకు ఒక TS 08 UD 0483 అనే అశోక్ లేలాండ్ లారీ అని అవుపడడం జరిగింది. దానిలో చెక్ చేస్తే అందులో రైస్ బ్యాగ్స్ ఉన్నాయి. దాన్ని చూడగా మాకు పీడిఎస్ రైస్ లాగా అనిపించి చెక్ చేస్తే అది పీడిఎస్ రైసే. అది అటు లారీని డ్రైవర్ అయినటువంటి మహమ్మద్ యూసుఫ్ ఖాన్, బోరబండ, హైదరాబాద్. ఇతను ఈ లారీని నడుపుకుంటూ హైదరాబాద్ 4th place Kukatpally నుంచి జోగిపేటకు తీసుకొస్తున్నాడు. అయితే మేము మధ్యలో ఆపేసి దీన్ని లారీని పోలీస్ స్టేషన్కు తీసుకురావడం జరిగింది. ఈ లారీ ఓనర్ పేరు అయితే సయ్యద్ చోటు, సన్ ఆఫ్ సయ్యద్ మోయినుద్దీన్. ఈయన రాజీవ్ నగర్, రంగారెడ్డి డిస్టిక్ ఓనర్ ఈయన. అయితే దీనిపైన మేము ఇప్పుడు ఈ లోకల్ పోలీస్ స్టేషన్లో ఈ డిప్యూటీ తహసీల్దార్ వీళ్ళు సివిల్ సప్లై వాళ్ళు కూడా వచ్చిండ్రు. పంచనామా చేసి దాన్ని కేసు రిజిస్టర్ అనేది చేయడం జరుగుతుంటుంది.
వెయిట్ ఎంత వెయిట్ ఉంది?
250 క్వింటాల్స్ అందాజ 250 క్వింటాల్స్ పీడిఎస్ రైస్ ఉన్నాయి. అది కరెక్ట్ జోకితే తెలుస్తుంది, అది వెయింగ్ మిషన్ కాడికి పోతారు, దాంతో తెలుస్తుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.